హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. గంగవాయలు కూర పప్పు చేస్తానండి నేను ఈరోజు. దానికోసం సో మామిడికాయలనే మనకి మామిడికాయలు వస్తాయి వేసవికాలం కదా, మామిడికాయలు బాగా వస్తాయి కదా, అందుకోసం ఇవాళ సాంబార్ చేయకుండా మామిడికాయ పప్పు చేస్తున్నాను. చాలా బాగుంటుంది గంగవాయలు కూర పప్పు మామిడికాయ కాంబినేషన్లో. సో దానికోసం నేను ఒక హాఫ్ కేజీ గంగవాయలు కూర సన్నగా తరుక్కున్నా అండి, తడి తరిగేసి కడిగి. సో ఇది హాఫ్ కేజీ కుక్కర్లో డైరెక్ట్ వేసేద్దాం. ఇదిగోండి పావు కిలో శనగపప్పు. గంగవాయలు కూర కాంబినేషన్లో శనగపప్పు బాగుంటుందండి. ఇది ఒక ఎండాకాలంలో తింటేనే చల్లగా ఉంటుంది కడుపులో. సో మామూలు అప్పుడు తినొచ్చు, కానీ కడుపులో గడబడవుతుంది. ఎండాకాలం తిన్నామనుకో చలవకు చలవ టేస్ట్ ఉంటుంది అన్నమాట. ఉత్తప్పుడు గంగవాయల కూరకి ఎండాకాలం వండుకున్న దానికి మామిడికాయ వేసి చాలా బాగుంటుంది. పచ్చి మామిడికాయతోని ఎంత చింతపండు వేయి ఎంత వేసినా కానీ పచ్చి మామిడికాయతో ఉండే టేస్ట్ వేరే లెవెల్. సో ఒక్క మామిడికాయ తీసుకున్నాను అంత పెద్ద పెద్ద ముక్కలు. సో టెంకాయ కూడా వేస్తున్నాను అంతే. ఇంకా ఇవ్వండి ఒక ఎల్లిగడ్డ వేసేద్దాం, ఒక రెండు పచ్చిమిర్చీలు, సో ఒక రెండు టమాటాలు చిన్న. సో డైరెక్ట్ వేసి ఇవ్వండి సరిపోను పసుపు వేస్తున్నాను. వాటర్ వేయలేదు ఇవన్నీ వేస్తుంది అనుకోకండి, కింద ఆకుంది కదా పర్వాలేదు. ఇంకా జీలకర్ర, సో ఇంకా కొంచెం వేసుకున్నాం, ఒక్క స్పూన్ అంత వేసుకున్నాను అండి, చిన్న స్పూన్. స్టవ్ పెద్దగా పెట్టినా ఏమవ్వదు, ఆకంతా కిందకి వెళ్తుంది కదా. పావు కేజీ శనగపప్పు వేసుకున్నాను అండి దీనిలోకి నేను. సో ఒక పావు ఆయిల్ వేసేసుకున్నాం. ఇదిగోండి కొంచెం చింతపండు వేసుకుందామండి, వెగట వస్తుంటుంది, చింతపండుతో కవర్ అవుద్ది అనమాట. ఎంత మామిడికాయ వేసినా కూడా ఆ చింతపండు మాత్రం ఖచ్చితంగా ఉండాలి. సో సరిపోని ఇప్పుడు వాటర్ వేసుకుందాం. నేను పచ్చిమిర్చి ఎక్కువ వేయలేదండి, కాస్త కారం వేసుకుంటా ఎండమిరపకాయలతో తాలింపు పెడతాను అనమాట. అందుకోసమని పచ్చిమిర్చీలు చిన్న చిన్న మూడు తీసుకున్నా, పెద్దగా మామూలుగా అయితే రెండు అవుతాయి అనమాట. సో ఇక వాటర్ సరిపోను వేసినాను. కొంచెం కరివేపాకు వేసుకున్నా, నానబెట్టినాను ఇందులో కొంచెం డస్ట్ ఉందని చెప్పేసి అంతే. ఇంకా కుక్కర్ మూత పెట్టేసి కుక్కర్ మూత పెట్టేసి ఒక ఐదారు విజిల్ ఇస్తేనే మనకు చక్కగా ఉడుకుతుంది పప్పు. సో పప్పు ఉడికిందండి, ఆరు విజిల్ ఇచ్చింది, పక్కకు పెట్టేసిన. విజిల్ చల్లారే వరకు మనం తాలింపు పెట్టేసుకున్నాం. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకున్నాం, ప్యాన్ పెట్టేసుకున్నాం. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలండి.
నేను రెండు పావులు వేసేసుకున్నా, చాలా బాగుంటుంది అట్లయితే. సో పక్కకు అక్కడ చారు మసులుతూ ఉంది. చారు ఉండాలి దేనిలోకైనా, నాకు కొంచెమైనా ఒక రెండు. ఇంకా దానికోసం మనం తాలింపుకి చిన్న పెట్టేసుకున్నాం స్టవ్. ఎండు మిరపకాయలు, కచ్చా పెచ్చగా దంచిన వెల్లుల్లి అనమాట. సో ఒక ఉల్లిపాయ ఇట్లా చిన్నగా తరుక్కోవాలి. తాలింపు గింజలు, కరివేపాకు, కొత్తిమీర, ఇంగువ డబ్బా అండ్ పసుపు. సో తాలింపు పెట్టేసుకుందాం. టైం అవుతుంది, లంచ్ టైం. మనకి సోని వస్తుంది, వాళ్ళు ప్రొద్దుట బాక్స్ వండలేదు. సో గంగవాయల కూర పప్పు లేట్ అయింది కదా, అందుకోసమని కొంచెం మామిడికాయ వేసి వండుతా అంటే అబ్బా సరే మమ్మీ అట్లాగే వండేసే అన్నది. అందుకోసమని మధ్యాహ్నం వస్తుంది అనమాట. అది వేడెక్కిందండి. సో వేసేసుకుందాం. అటు వంపుంది, ఆయిల్ ఎక్కువ ఆగిందనమాట. ఇట్లా వెల్లుల్లి పక్కకి ఇది వేసేద్దాం. ఎండుమిరపకాయలు గింజలతో వేసి మిరపకాయలు పోయినయర్ అండి, కొత్తవి కాదు. చూసిన ఎట్లున్నాయి, తాలింపుల కోసం పెట్టుకున్నాను అట్లాగప్పుడు. సరే నేను కొన్ని పక్కకు పెట్టేసుకుంటాను అనమాట ఎప్పుడు కానీ తాలింపుల కోసం అని. తాలింపులకే సపరేట్గా తీసుకుంటాను. సో అయిపోయినాయి, ఇంకో కొంచెం ఒక గుప్పడు ఉన్నాయి. ఒకసారి ఏదైనా పచ్చడి చేస్తే అయిపోతాయి అన్నమాట. ఇట్లా పొట్టులు వేస్తుంది కదా, ఇట్లాగే బాగుంటుంది అనమాట టేస్ట్ దానికి. సో ఉల్లిపాయలు వేసేసుకుందాం. ఎండుమిరపకాయలు అంతే వేగాలి, బాగా వేగితే బాగుండదు, మాడు వాసన వస్తుంది.
అమ్మ అయిపోయిందంట.
అయిపోయింది అయిపోయింది. సో మా టీటు బాబు మామిడికాయ తిన్నాడు, ఫస్ట్ మామిడికాయ అనమాట ఇవాళ. సో వెంకటేశ్వర స్వామికి పెట్టేసిన, మా టీటు బాబుకి ఇచ్చేసిన. డ్యాన్స్లో ఉన్నాడు ఇంకా, తింటున్నాడు, దగ్గుతున్నాడు ఇంకా, వాడి పని అదే. ఇంకా కరివేపాకు వేసుకున్నాం. దుమ్ము పడుతుంది అంత, ఇప్పుడు వర్షం పడుతుంది మాకు, మర్చిపోయినా. వాళ్ళ వర్షం పడుతుంది, మస్తు ఉడుకుతుంది. చిన్న చిన్న తుంపరి పడుతుంది కానీ అది మొత్తం భూమి చల్లవలే కదా, భూమి చల్లారే వరకు ఆ వేడి వస్తూనే ఉంటుంది. మొత్తం తడిసిపోతున్నాను ఇప్పుడు నేను. సాంబార్ అయితేనేమో ఇంత పని ఉండదు, ఫటాఫట్ కుక్కర్లో ఉడకబెడతాను. పప్పు ఉడికేసరికి నేను తాలింపు పెట్టేసుకుంటాను, తక్కువ అయిపోతుంది. ఇదైతే కొంచెం లేట్ అవుతుంది. అందరు ఇదే ఇదే లే తొందరగా అయిద్ది అంటారు కానీ నాకు సాంబారే తొందరగా అయిపోద్ది అనమాట. ఫాస్ట్గా చేసేసుకుంటాం. సో మధ్యలో కొంచెం ఇట్లా చేసేసి ఇంగు వేసేసుకుందాం. కొంచెం బాగానే వేసుకోవాలి, బాగుంటుంది.
ఎన్నిసార్లు చూపిస్తే పప్పు గంగవాయల కూరలు అవి ఇవి అనుకోవద్దు. సో ఒక్కొక్కసారి ఒక్కో టేస్ట్ ఉంటుంది అదనమాట. ఒక్కోసారి పచ్చిమిరపకాయలు వేసి చేస్తాం, ఒక్కోసారి కారం వేసి చేసుకుంటాం. ఒకసారి పచ్చిమిర్చి, కారం, ఎండుమిర్చి అన్నీ కలిపి మిక్స్ అనమాట. చాలా బాగుంటుంది. దేని టేస్ట్ దానికే అనమాట. ఇవాళ శనివారం కదా మాకు, దానివల్ల ఏం చేస్తా అంటే ఇట్లా చేస్తే నేను సాయంత్రం చపాతీ చేస్తాను అనమాట, దానిలోకి నడుస్తుంది, అందుకోసమే అట్లా. సో కొత్తిమీర వేసేసుకున్నాం. పైనుండి వేయడం అది ఇది బాగుండదండి, ఇది గంగమాయల కూర కదా, బాగుండదు పచ్చి పచ్చిగా. వేరే కర్రీస్ కంటే బాగుంటుంది. నేను నేను చేసినట్టు చెప్తున్నాను. అట్లా మిరపకాయలు కొంచెం పప్పులో నానితే తింటే అట్లా అంచు పెట్టుకొని భలే ఉంటాయి. సో నేను ఎప్పుడు కారం తీసుకున్నా కూడా బాగా కారం తీసుకోనండి అట్లా, అందుకోసమని నేను అట్లా చేస్తాను. మెంతిపిండి వేసుకుందామండి. గంగమాయల కూర పప్పులో మెంతిపిండి కూడా వేసుకోవాలన్నమాట. అట్లానే కస్తూరి మేతి వేసుకోవద్దు, ఇది వేసుకోవాలన్నమాట. పసుపు అందులో వేసినా కూడా తాలింపులో కూడా వేసుకోవాలి. సో అన్నీ వేగినాయి కదా, మళ్ళీ ఒక మిరపకాయ పడింది చూడండి. సో ఆపేసుకుందాం మనం ఇంకా. సో దీన్ని పక్కగా పెట్టి స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కగా పెట్టేసుకుందాం. దీన్ని మూత తీసేద్దామండి. అంతే ఇంకా చూసిండ్రా, ఇట్లా కొంచెం ఇట్లా అంటే అయిపోతుంది అంతే. టెన్కే వచ్చేసింది చూడండి ఫస్ట్. సో ఒక చిన్న స్పూన్ కారం వేద్దామండి. సాల్ట్ వేసుకుందాం. ఒకటి, రెండు, మూడు స్పూన్లు కరెక్ట్గా పట్టింది, ఎందుకంటే పుల్లగా ఉంటుంది కదా. సో దీంతో మెదక్ కొట్టాలన్నమాట. ఇప్పుడు చక్కగా మెదుగుద్ది ఇంకా అంతే. పప్పు గుత్తితో నక్కర్లేదు, దీంతోనే మెదక్. టేస్ట్ చూద్దామండి మనం. ఉప్పు అది కొంచెం పుల్లగా భలే ఉంది, కారం కారంగా పుల్ల పుల్లగా. గిన్నెలోకి తీసుకుందామండి. నాకు కొలత అనమాట. ఇప్పుడు దీంట్లో మనం పోపు వేసేసుకుందాం.
కొంచెం వాటర్ వేద్దామండి. చల్లారితే ఏమైందంటే ఇంకా గట్టిగా అవుతుంది. సో కుక్కర్లో పోసి కుక్కర్లో నుండి ఇందులోకి వేసేద్దాం. ఓకే, సో ఇప్పుడు చక్కగా కలిపేద్దాం. ఫైనల్గా మనకి మామిడికాయ పప్పు రెడీ అయింది గంగవాయల కూరతోని. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి jyothi kamjula sagaraకు. సో అందరూ ఎండాకాలం ఇప్పుడు మామిడికాయలు వస్తే ఖచ్చితంగా పప్పు చేసుకోండి, చాలా బాగుంటుంది. అందులో శనివారం చేసుకోండి, ఇది మనకి రైస్లో పనికి వస్తుంది. సో చపాతీలు అవి చేసుకుంటే పనికి వస్తుంది. Thank you అండి.